Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుని ప్రేమించే వారిని ఆయన ఆస్తికర్తలుగా చేయును, వారి నిధులు నింపుదును అని వాగ్దానము చేస్తున్నాడు. అవును, దేవుని ప్రేమిస్తూ ఆయన వాగ్దానాలను నమ్మి వాటి ప్రకారంగా జీవించే వారిని ఆయన ఆశీర్వదిస్తాడు, వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు. అవును, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారంగా నీవు చేయు కార్యమంతటినీ ఆశీర్వదించుటకును ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును. అవును, ఎప్పుడైతే మనము ఆయన యొక్క ఆజ్ఞలను శ్రద్ధగా విని వాటి ప్రకారంగా చేస్తూ ఉంటామో అప్పుడు ఆయన మనము చేయు కార్యములన్నింటినీ ఆశీర్వదించుటకు ఆకాశం అనే తన మంచి ధననిధిని తెరుస్తాడు, ధారాళంగా మనకు అనుగ్రహిస్తాడు. కనుక ప్రియులారా, మనము దేవుణ్ణి ప్రేమించే వారమైనప్పుడు ఆయన మనల్ని ఆస్తికర్తలుగా చేస్తాడు, మన నిధులను నింపుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.